ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా సామెతలు 22:4 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే, ఆయన దగ్గర మరి వినయముతో మరి భక్తితో మనం ఉన్నట్లయితే, మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనం వినయము కలిగి జీవించినట్లయితే ఆయన ప్రతిఫలంగా మనకేమిస్తానంటున్నాడండి? ఐశ్వర్యం ఇస్తానంటున్నాడు, ఘనతనిస్తానంటున్నాడు. మనకి ఘనతను ఐశ్వర్యాన్ని ఇచ్చే తండ్రి మన యేసయ్యండి. ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన భయభక్తులు కలిగి జీవించడం అంటే ఆయన మాట చొప్పున మనం బ్రతకడం అన్నమాట. ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మన జీవితంలో అనువదించుకోవటం. వాక్యం ద్వారా మనం అనేక రకాలుగా మన తండ్రి మనతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మన హృదయమును మనల్ని మనం సరిచేసుకుంటూ మనం శుద్ధి కలిగిన హృదయాన్ని దేవుడు మనల్ని ఆహ్వానించలాగున మరి మనం దేవుణ్ణి ఆహ్వానించి మరి దేవునికి హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని మాట్లాడతారు కదండి భక్తులు. మరి అలాగే మన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నట్లయితే మన తండ్రిని మనం చూడగలుగుతాం. అలాంటి గొప్ప భాగ్యాన్ని మన బైబిల్ గ్రంథంలో అనేక భక్తులు మనం చూస్తూ ఉన్నాం. మనమే కాదండి, మన బిడ్డలు బిడ్డలు, మన పితరులు అనేక మంది కూడా మరి ఆ బైబిల్ లేఖన గ్రంథం ద్వారా అనేక మంది భక్తులను మరి దేవునికి మరి వారు దేవుని దగ్గర ఎంత తగ్గించుకున్నారు, వారి జీవితంలో తగ్గించుకోవడం వల్ల వారు ఎలాంటి అనుభవాలను మరి ఎలాంటి ఆశీర్వాదాన్ని మరి ఎదుర్కొన్నారో మరి బైబిల్ గ్రంథంలో అనేకమైనవి లిఖించబడినవి. అవన్నీ మనం చదువుకుంటూనే ఉన్నాం. దానియేలు గారిని చూసినట్లయితే దేవుడు మరి దానియేలు గారు మనం అన్ని అనుకూలంగా ఉండి కూడా దేవునికి మరి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం, దేవునితో సహవాసం చేయలేకపోతున్నాం. కానీ దానియేలు గారికి ఎలాంటి కన్వీనియన్స్ లేకుండా మరి అక్కడ మరి ఆ రాజు దగ్గర నుంచి మరి ఆయన పూజించమన్న దేవతలను పూజించడం తప్ప వేరే వాళ్ళని మరి ప్రార్థించినట్లయితే ఆ టైంలో ఏమండి వారికి మరి శిక్ష విధించబడుతుంది. అయినప్పటికీ ఏం చేస్తారండి? మరి దానియేలు గారు చూసినట్లయితే దినమునకు 3 మార్లు మరి యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థించి ఉన్నారు. ఆయన దేవుని సన్నిధిలో మరి ఎంత విధేయత కలిగి జీవించారో, ఆయన ఒక రాజు నోటంటే నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి అనే విధంగా దేవుడు మరి ఆయన ఏమీ లేని స్థితి నుంచి గొప్ప ఘనతకు దేవుడు వారిని తీసుకువెళ్తాడండి. అలాంటి మరి మరి రాజు యొక్క సలహాలు ఇచ్చే ఒక మంత్రిగా అక్కడ నిలబెట్టాడు దేవుడు. ఎంత ఘనతనిచ్చాడండి. ఒకప్పుడు ఏమీ లేనటువంటి దానియేలు మరి దేవునికి విధేయత కలిగి జీవించారు. మరి అక్కడున్న అక్కడున్న వారు వారు చెప్పిన మాటలు విన్నట్లయితే అక్కడ ఎంతో మరి శ్రేష్టకరమైన ఆహారాన్ని ఇచ్చేవారు వారు. కానీ వారు ఇచ్చే ఆహారం కోసం, వారు ఇచ్చే వసతుల కోసం దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కానీ ఆయన విశ్వాసాన్ని కలిగి భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో జీవించాడు కనుక దానియేలుకు రెట్టింపు ఘనతను ఐశ్వర్యాన్ని ఇచ్చి ఉన్నాడండి. అలాగే యోసేపు గారిని చూసినట్లయితే మరి అన్నలందరూ అమ్మివేసినప్పటికీ, ద్వేషించినప్పటికీ, మరి ఐగుప్తుకు అమ్మివేయబడినప్పటికీ మన దేవుని సన్నిధిలో మరి దేవునికి సహవాసం చేస్తూ దగ్గరగా ఉన్నాడండి. పాపానికి దూరముగా వెళ్ళాడు. అలా దేవుని సన్నిధిలో విధేయత కలిగి మరి ఉన్న దానియేలు మరి నిజాయితీని బట్టి దేవుడు చూసి మరి యోసేపు గారిని దావిని చూసిన విధానం బట్టి దేవుడు ఫరో ఇంటంతటికి అధిపతిగా మరి యోసేపు గారిని నియమించి ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు మన తండ్రి. మనం భయభక్తులు కలిగి జీవించినట్లయితే, మనం వినయం కలిగి ఉన్నట్లయితే ప్రతిఫలంగా మనకి ఐశ్వర్యాన్ని ఘనత ఇచ్చి తండ్రి మనకు సహాయకుడుగా ఉన్నాడు. కనుక ఏ విషయంలోనూ మనం కృంగిపోక దేవుని యందు భయభక్తులు కలిగి వినయము కలిగి జీవించినప్పుడు ఆయన దగ్గర నుంచి వచ్చే ఐశ్వర్యాన్ని, ఘనతని మనందరం పొందుకునేలాగున, ఈ వాగ్దాన్ని స్వతంత్రించుకునేలాగున మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. రాత్రంతా మా ప్రియ బిడ్డలను, మమ్ములను దేవదూతల నా తండ్రి సమూహం మధ్యన భద్రపరిచి వేకువను లేవుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచి మేమందరము కలిసి ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభా. మేము చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ నా తండ్రి మీరే మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాల పక్షాన కార్యము చేయగలిగిన దేవాతి దేవుడవు. ఎవరైతే ఉదయకాలంలో నీ సన్నిధిలో మొరలిడుచున్నారో ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. వారి ప్రార్థనలు చెవియొగ్గమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి జీవించటం మాకు నేర్పించండి ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి నా తండ్రి నాయనా ప్రభా, వినయము కలిగిన వారికి ప్రతిఫలముగా ఘనతను, ఐశ్వర్యమును నా తండ్రి జీవమును ఇచ్చి దేవుడవు నీవే అన్నావు ప్రభా. నీ యందు వినయము కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ పాదాల దగ్గర ప్రతి నిమిషము మొరపెట్టడం మాకు నేర్పించండి. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా నీ తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి చెవిగ్గుడ మా తండ్రి మొరపెట్టుట నేర్పించండి. వినయము భక్తి మా బిడ్డలకు బిడ్డలకు కూడా నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ రోజు ప్రభ ఏ బిడ్డలైతే అవసరతల కోసం నీ సన్నిధులు అడుగుచున్నారో వారి అవసరతలు తీర్చండి. వారి ప్రయాణం వెలుచున్న మార్గాలను త్రోవలో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం నాయన. నీ ప్రవర్తన అంతటిలో నాయన నా తండ్రి మా ప్రవర్తన అంతటిని సరిచేసుకుని నాయన నీ యొక్క నా తండ్రి చిత్తానుసారమైన ప్రవర్తన మాము నాయన జరిగించటం మాకు నేర్పించినప్పుడు నా తండ్రి, మా స్వబుద్ధిని ఆధారంగా చేసుకొనక నా తండ్రి, నువ్విచ్చు జ్ఞానముతో నా తండ్రి మేము ఉన్నప్పుడు ప్రభా, మా త్రోవలకు సరళము చేస్తానని మాట్లాడుచున్న దేవుడు, అట్టి త్రోవలను మాకు సిద్ధపరచమని కోరుచు, ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును ఇస్తానని మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. ఈ రోజు ఏ బిడ్డలైతే నా తండ్రి హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వారి పక్షాన కార్యం జరిగించండి. ఏ బిడ్డలైతే బలహీనత బాధపడుచున్నారో వారికి ఆరోగ్యాలు, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ యొక్క కంచె వేయమని కోరుచున్నాము. నూతనంగా నా తండ్రి ఈ రోజు నాయన పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి. నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల చుట్టూ ఉండులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి, ఈ రోజంతా నీ కాపుదల దయచేయండి. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో ప్రభా, మా ప్రియ బిడ్డల జీవితంలో మేము పొంది ఉన్నామని నమ్ముచు ప్రభా, ఈ ఉదయకాలం చేస్తున్న ప్రార్థనలో నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని నాయన, బలాన్ని, ధైర్యాన్ని నాయన, కాపుదలను, భద్రతను, క్షేమాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు, త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలను అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.